Oh same same you are a bad boy, you really killed me, నువ్వు చాలా చెడ్డాడివి, నన్ను చంపేశావురా బాబు అంటూ చిన్న హాసం ముఖంలోకి నవ్వు తెచ్చు. అవునండి, నేనేం చేశాను? ఇంతవరకు మీకేం జరిగిందో, ఎందుకలా భయపడ్డారు, నేను చేసిన తప్పేమిటో చెప్పారు కాదు, నా వల్ల తప్పుంటే మన్నించండి అన్నాను నమ్రత. అది కాదు నాయన, ఇందులో నీ తప్పేం లేదు. నా మీద అభిమానంతో నువ్వు సరదాగా మీ ఊరగాయ రుచి చూడమన్నావు. నువ్వు చెప్పిన మాటలు పూర్తిగా గ్రహించుకోక నీకు భోజనం పెట్టగానే ఓ రొట్టె ముక్కకు కాస్త వెన్న ఆవకాయ పట్టించి నోట్లో పెట్టేసరికి నషాళానికంటే ఆ బాధలో ఏం చెయ్యాలో తోచక నీ గదిలోకి వచ్చేటప్పుడు నువ్వు అన్నం చేత్తో కలుపుకు తింటమే కాక ఆ చెయ్యి నాకుతుంటే నాకు మూర్ఛ వచ్చినంత పని. ఈ పద్ధతులు మాకు అలవాటు లేకపోవటంగా చైతన్యం పోయి, అందుకంటే మరేం లేదు, నిన్నూరికే కంగారు పెట్టా, నువ్వేమనుకోకు, నన్ను మన్నించు అంటూ ఆవిడ బయటకు వెళ్ళిపోయి వెనకాలే కూతుళ్ళు ఆవిడననుసరించి గుమ్మం దగ్గర వెనక్కి తిరిగి నన్ను చూసి ఒక నవ్వు నవ్వి ఊరుకు. మర్నాడు అక్కడ ఆవకాయ గొడవ, అది చేసిన హంగామా, మా ఇంటావిడ పడిన బాధ అంతా కథ కింద రాజుతో చెప్పేసరికి రాజు విర్రగబడి ఒకటే నవ్వు. ఆ రోజస్తమానం తలుచుకు తలుచుకొని మేమిద్దరం ఒకటే నవ్వుకోవడం. ఈ కథ రాజున్న ఇంటి ఆవిడ కూడా చెప్పి వాళ్ళు తెగ నవ్వారు. అక్కడి నుంచి రాజు మిత్ర బృందానికి అందరికీ వారం రోజుల వరకు ఈ గాథ చెబుతూనే నవ్విస్తూనే ఉన్నా. నాకు పాఠాలు సాగుతున్నాయి బాగానే, ఇంగ్లీష్ చాలా చాలా తొందరగా బాగా వస్తోందని మా మాస్టర్ హృదయపూర్వకంగా నన్ను అభినందించారు. మా రాజు కూడా ఈ శుభవార్త విని చాలా సంతోషించాడు. రోజూ కాసేపు ఇండియన్ అసోసియేషన్కి వెళ్ళడం, అక్కడ ఓ గంట రెండు గంటలో కూర్చొని ఏవైనా పుస్తకాలు పత్రికలు చదువుకోవడం అలవాటు చేసుకున్నా. అలా బాగా కాలక్షేపం అవుతుండేది. తరువాత అక్కడికొచ్చే ఇతర సభ్యులు తెలుగు వాళ్లే కాక అరవలు, మలయాళీలు, ఒకరిద్దరు కన్నడిగులు, బెంగాలీలు, పంజాబీలు మొదలైన విద్యార్థులు క్రమేణా పరిచయం కలుగుతూ వచ్చి ఇంతమంది విదేశీయులతో అలా పరిచయం కలగడం, వాళ్ళందరూ నాతో సమాన పాయిలో సరదాగా మాట్లాడటం నాకెంతో ఉత్సాహంగా. ఒక రోజున మా రాజు నా గదికి వచ్చి, రేపు ఈ ఊళ్ళో ఒక దొరసాని స్థితిమంతురాలు, పెద్ద ఇంటిది, విద్యావతి, ఆమె మన దేశస్థులంటే చాలా అభిమానంతో చూస్తుంది. ఆవిడ అప్పుడప్పుడు అంటే సంవత్సరానికి రెండుసార్లు మన వాళ్ళని కొందరిని, ఇక్కడ వాళ్ళని కొందరిని యువతీ యువకులను ఆహ్వానించి వాళ్లకు చిన్న పార్టీ ఇస్తూ ఉంటారు. అటువంటి పార్టీ ఒకటి రేపు ఏర్పాటు చేసింది.
దానికి నిన్ను కూడా తీసుకురమ్మని వర్తమానం కబురు పంపి దానికి నిన్ను కూడా తీసుకురమ్మని. అందుక మనం వెళుదాం, సిద్ధంగా ఉండాలి. పార్టీ అంటే అదేమన్నా మీటింగు, ఉపన్యాసాలు ఇలాంటిదేమన్నానా, లేక ఇంకేమైనా ఉంటుందా? ఇక్కడ పద్యములేమిటో జరగబోయేదేమిటో ముందు తెలుసుకోవటం కోసం అడుగుతున్నా. అబ్బే, సదా సభా ఉపన్యాసాలు ఏముండవు. పది మందిని కలుసుకోవడం, కులాసాగా కబుర్లు చెప్పుకోవడం, టీ ఫలహారాలు తీసుకోవడం, మళ్ళీ కాసేపు కబుర్లు చెప్పుకోవడం, ఎవరైనా పాడేవాళ్ళుంటే పాటలు పాడడం, ఒక్కొక్కప్పుడు ఇండోర్ గేమ్స్ అంటే ఇంట్లోనే ఆడుకునే ఆటలుంటే ఆటలు ఆడుకోవడం, లేకపోతే వ్యవధి ఉంటే ఆడుకోవడం, తర్వాత ఎవరి దారిన వాళ్ళు రావడం. ఇంతకంటే మరేం లేదు. మన మామూలు డ్రెస్సు పైన ఓవర్ కోట్, నెత్తి మీద హ్యాటు పెట్టుకొని బయలుదేరి అక్కడికి వెళ్ళడం. అక్కడ వీధి తలుపుకు అమర్చి ఉన్న ఒక గొలుసు లాంటిది లాగితే లోపల గంట మోగుతుంది. అప్పుడు ఆ ఇంటి బట్లరు వచ్చి తలుపు తీస్తాడు. తలుపు తీయగానే మంది good afternoon man sir noon sir అని మనం ఓ కొసరు కోటు ఓవర్ కోటు తీ టోపీ తీసుకొని భద్రపరుస్తాడు. మనల్ని లోపలి గదిలోకి తీసుకెళ్తారు. అక్కడ యజమానురాలు వచ్చి మనల్ని పలకరించి కరచాలనానికి చెయ్యి అందిస్తూ how do you do అంటుంది. అంటే కులాసాగా ఉన్నావా? తర్వాత మనల్ని తీసుకెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళందరూ పరిచయం చేస్తుంది. ఆ తరువాత కార్యక్రమం ఇందాక చెప్పినట్లేనే అవుతుంది అన్నాడు. సరే, ఇక్కడ వేడుక చూద్దామని అలాగే వస్తానని, నువ్వు కూడా ఉంటావు కదా, నాకు అనుమానం భయం ఏముంటుంది అన్న. నేను నవ్వి నిన్ను తీసుకొని వెళ్తానని నేను వచ్చి ఈ కారణం చేతనైనా నేను రాలేకపోతే వెళ్ళాల్సిన చోటు, చిరునామా, ఎలా వెళ్ళాలో అన్నీ వివరంగా రాసి నీకిస్తా. నా కోసం మూడున్నర వరకు చూడు. అప్పటికీ నేను రాకపోతే నేను రాసిచ్చిన ప్రకారం వచ్చేసేయ్, నీకేం భయం లేదు, ఎక్కడా తప్పిపోవని చెప్పి కాగితం మీద అన్నీ వివరంగా రాసి ప్లాన్ కూడా వేసిచ్చి. పాపం ఇంకా నేను బెదురుతానని బయలుదేరుతుంటే అన్నట్టు ఇంకొక ముఖ్య విషయం అన్నాడు. మనం వెళ్ళగానే అక్కడ నౌకర్ను కానీ యజమానురాలు కానీ మామూలుగా గుడ్ ఈవినింగ్ అయిన తరువాత would you like to have a wash and brush brush up అని అడుగుతా. అంటే నీ ముఖం చేతులు కడుక్కోవటం కానీ, తల దువ్వుకోవటం కానీ, అల్పాచమానం చేసుకోవటం కానీ అవసరం కానీ ఉంటే నో thanks అంటే సరిపోదు.
అది మరచిపోక జ్ఞాపకం పెట్టుకో. సరేనని ఇంటికి బయలుదేరి వచ్చి రాత్రి భోజనం చేసి కాసేపు మా ఇంటి యజమానురాలు ఆ కబురు ఈ కబురు చెప్పి కొంచెం సేపు చదువుకొని పడుకో. పదకొండవ అధ్యాయం. మర్నాడు భోజనం చదువు వగైరాలన్నీ మూడు గంటలకే ముగించుకొని ముఖం గట్రా కడుక్కొని రాజు రాక ఎదురు చూస్తూ కూర్చున్న రాలా. మూడున్నర కూడా దాటింది. ఇంకా ఆలస్యం చేస్తే అక్కడికి సకాలంలో వెళ్ళలేమోనని బయలుదేరి రాజు రాసిచ్చిన చేతి జేబులో పెట్టుకొని బయలుదేరి కొంత దూరం ట్రామ్ మీద ఆఖరణ కొంత దూరం నడవలసిన మీద ఒక సందులో నుంచి వెళ్ళా. ఏం ఇబ్బంది లేకుండానే ఎవరిని అడగకుండానే ఆ సందు తెలుసుకోగలిగా. ఇంకా వాళ్ళ ఇంటికి ఒక ఫర్లాంగ్ ఉండగా మనం అక్కడికి వెళ్ళాని తరువాత వాళ్ళేదో అడగటం, మనం వాళ్ళ స్నానాల గదిలోకి వెళ్ళటం ఎందుకని ఈ సందు నిర్జనంగా ఉండి అప్పటికే మసక చీకటిగా ఉంది. ఈ రోడ్డు వార లఘుశంక కానిచ్చి వాళ్ళ ఇంటికి వెళ్ళి అదే ఇల్లని నిశ్చయం చేసుకొని గొలుసు లాగా నౌకరొచ్చి తలుపు తీశాడు. నన్ను పలకరించి నా కోటు టోపీ అడిగి తీసుకొని హాల్లో ఉన్న వంకీర్ స్టాండ్కి తగి నన్ను లోపలికి తీసుకుంటుంటే గబగబా తొందరగా రాజు వచ్చి మేమిద్దరం కలిసి హాల్లోకి వెళ్ళి యజమానురాలు ఎంతో సంతోషం ముఖంలో వ్యక్తం చేస్తూ ఎవరితోనో మాట్లాడుతున్నావిడ మా దగ్గరకు వచ్చి రాజును పలక యోగక్షేమాలు విచారించి నాకే చూపిస్తూ is this gentleman your new friend అని అడిగి అవునండి నా పేరు చెప్పి నన్ను పరిచయం చేసి ఆవిడ నన్ను మందహాసంతో ఎగాదిగా చూసి very pleased to meet you mister sir బా తి సెమ్ అని సహచాలం చేస్తూ how do you do అని. ఈ ఇంటికి వైభవం అక్కడ మనుష్యులను యజమానురాలి సౌందర్యాన్ని చాకచక్యాన్ని చూసి ముగ్ధుడనై పరధ్యానంగా రాజు చెప్పిందా అంతా మర్చిపోయి how do you do అని అనగానే ఏం చెప్పాలో తోచక as usual like all people అని ఇంకా ఏదో అనబోతుంటే ఆవిడ కొంచెం నవ్వడం, రాజు నా చెయ్యి నొక్కడం ఒకేసారి జరిగింది. ఏదో పొరపాటు జరిగిందని హడలిపోదు, ఇకనైనా జాగ్రత్తగా ఉండాలనుకుంటుండే would you like to have a wash అంది ఇలా. అలవాటు చొప్పున మళ్ళీ నేను పప్పులో కాలు వేయబోయి తెలివి తెచ్చుకొని రాజు చెప్పిన మాట జ్ఞాపకముంచుకొని నో thank you అని అంతటితో ఊరుకోక అబద్ధం అలవాలేక I did it yet I did it at the corner of the street. వీధి చివర పోసొచ్చానన్నారు. ఇంకేముంది, సిగ్గు పిడుగు పడ్డంత పని. ఆవిడ నిర్ఘాంతపోయి కొంచెం ఎడగా నిల్చుకొని మాట్లాడుతున్న వాళ్ళంతా నా మాట వినబడినంత వరకు స్తంభించిపోయి కొంచెం దూరంలో ఉన్న బట్టలు గబుక్కున ఏదో వాంతి వస్తున్నట్టు నోటికి చెయ్యడ పెట్టుకొని అవతలికి పారిపోయారు. వాతావరణం అంతా హఠాత్తుగా చల్లబడిపోయినట్ల. ఏంట్రా భగవంతుడా, నేనన్న మాటలో తప్పే ఉంది, వాళ్ళకెందుకు ఇలా గడ్డగట్టుకుపోయారు అని గదగదలాడుతూ కళ్ళనీళ్ల పర్యంతమై గుడ్లప్పజెప్పి చూస్తుంటే యజమానురాలే ముందుకు వచ్చి తేరుకొని అందరికేసి చూసి ఒకసారి చిరునవ్వులతో వాళ్ళందరికీ చైతన్యం కలిగి, very good mister mister same very good, come along, లాగున్నదండి, చాలా బాగుంది, రండి అని నన్ను అక్కడ అందరికీ రాజుతో సహాయంతో పరిచయం చేసింది. కొద్ది క్షణాల్లో అందరూ మామూలు ధోరణిలో పడ్డ. కానీ నా బెదురు తగ్గ. ఎలాగో పలహారాల దాకా కూర్చున్న తరువాత తరుణం కనిపెట్టి నాకు చదువుకోవాల్సిన ఉంది, నేనింకా వెళతాను, బాగా చీకటి పడ్డది, ఒక్కడివు వెళ్ళగలవు, లేకపోతే నేను సాయం రానా అన్నాడు. అబ్బే అక్కర్లేదు, నేను నెమ్మదిగా వెళతా, పర్వాలేదు అని బయటికి వచ్చేసి నా బసకు చేరుకుని అక్కడ జరిగిన విషయాలు ఏమిటని ఇంటి ఆవిడ అడుగుతుంటే మరేం లేదని పరధ్యానంగా సమాధానం చెప్పి పుస్తకం చేసుకు నా మనసు మనస్సుగా లేదు గ్రహించి ఆవిడ ఏం మాట్లాడకుండా చక్కాపోయి వెళ్ళిన చోట ఏదో అభాసు చేశానని తెలుసుకున్నారు. అది ఏమిటో మటుకు తెలియదు. రాజు పాపం ఇదేదో తన తప్పైనట్టు చాలా బాధపడ్డట్టు కనబడి మరేం చేస్తాం అనుకొని కలుసుగా చదువుకుందామని ప్రయత్నిస్తే చదువు సాక్క దిగురి గురించి ఆలోచన ఎంతోసేపు కూర్చు ఇంకా పడుకుందామని ఆలోచిస్తుంటే రాజు చక్కా వచ్చి రావటంతో మహానుభావ పార్వతీశం కొంప తీశావయ్యా, నేనిన్ని విధాలా చెబితే ఆఖరికి ఇలా చేశావేమిటయ్యా అని నేనక్కడ దృశ్యాలు, ఆ ఇంటి శుభ్రత, ఏర్పాటు, యజమానురాలి రూపురేఖా విలాసాలు చూస్తూ మీరు చెప్పినవన్నీ మర్చిపోయానండి బాబు, చేసేది పొరపాటేదో ఇప్పటికి తెలియరాలేదని ఏదో పెద్ద పొరపాటే చేసి ఉంటారని మాత్రం అర్థమైందన్న. ఏం చెయ్యను, మన్నించాలి, పర్వాలేదులే, కొత్తవాడివని చిన్నవాడివని ఇక్కడ పద్ధతులు ఇంకా నీకు తెలియవని వాళ్ళు గ్రహించుకున్నారులే, పర్వాలేదు. Would you like to have a wash అంటే నో thank you అన్నావు, బాగానే ఉంది. అంతటితో ఊరుకోకుండా వీధి మొగన కానిచ్చానని చెప్పడమేంట్రా బాబు? ఎక్కడ ఎక్కడ ఫ్యాస్ పోసావు, ఎలా పోసావు, నుంచుని పోసావా, కూర్చొని పోసావా, అవేమన్నా ఆవిడ నిన్ను అడిగిందా? ఇలాంటివన్నీ ఇక్కడ సంఘంలో చాలా అసభ్యాలుగా అనుకుంటా. అంతకంటే ఏం కొంప మునగలేదు, పర్వాలేదులే, దానికోసం ఏం బెంగ పెట్టుకోవద్దన్నాడు రా. ఆలస్యమైంది, పోతాను, మళ్ళీ రేపు కలుద్దామని వెళ్ళి. నేను వెళ్ళిన మొదటి టీ పార్టీ ఎంత గమ్మత్తుగా గడిచింది కదా అని నేను నవ్వుకుంటూ మంచం మీద మర్నాడు పొద్దున గతరాత్రి జరిగిన సంగతంతా రాత్రే మరిచిపోయి నా అవశిష్టాలు తీర్చుకునేసరికి మామూలు పద్ధతి ఇంటి ఆవిడ మిసెస్ థామ్సన్ కాక ఆమె చిన్న కూతురు నాలుగు పలహారం అమరుస్తూ బల్ల మీద. నేను ఇదేమిటా అనుకున్నా. ఆ అమ్మాయి కూడా కొంచెం నన్ను చూసి సిగ్గుపడుతూ తల వంచుకొని చిరునవ్వుతో గుడ్ మార్నింగ్ మిస్టర్ శ్యామ్ అని. మా అమ్మకి వాళ్ళు కొంచెం బద్ధ ఇవాళ బద్ధకంగా ఉంది, అంచేత మీ పలహారం నేను తీసుకొచ్చా, మరేమనుకోరనుకుంటాను అంది. నేను నవ్వుతూ అయ్యో వెరిదానా, అనుకోవటానికి ఏముంది ఇందులో, చాలా సంతోషం. అంటే మీ అమ్మకు బద్ధకంగా ఉన్నందుకు కాదు, నువ్వు తీసుకొచ్చినందుకు సంతోషం. అలాగేనండి, నేను తెలిసే మటుకు సంతోషం ఎందుకు అంది. నేను తెస్తే మటుకు. అదే మరేం లేదు, నువ్వు మీ అక్క కూడా నన్ను చూసి బెదురు బెదురుగా దూరం దూరంగా ఉంటే నాకు అదో మోస్తరుగా ఉంది. మనమంతా చిన్నవాళ్ళం కదా, నన్ను చూసి భయపడినట్టు ఎడమొగం పెడమొగంగా ఉండడం నాకంటే అట్టే అంత నచ్చలేద. మాకు అటువంటిది ఏం లేదండి, మేం తరచు మీతోటి మాట్లాడుతూ ఉంటే ఏమిటంత చొరవని మీరు అనుకుంటారేమో అని కొంచెం సందేహిస్తూ వచ్చి, మా అమ్మ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తూ వచ్చి, అంతకంటే మరేం లేదని. ఆ తర్వాత నా పలహారం అయ్యాక చెల్లెలతో పాటు అప్పగారు కూడా మందహాసంతో వచ్చి గుడ్ మార్నింగ్ చెప్పి, ఏమండి కులాసాగా ఉన్నారా, రాత్రి బాగా నిద్ర పట్టిందా అని సంభాషణ ప్రారంభించి, కూర్చోవమ్మా, నిలబడే ఉన్నావేమి అని కుర్చీ చూపించా. ఈ లోపల చెల్లెలు బల్ల మీద ఉన్న పలహారాల సామాన్ తీసుకొని వెళ్ళి లోపల పెట్టేసి మళ్ళీ వచ్చి బల్ల మీద గుడ్డ దులిపి సరిగా వేసి వెళ్ళనా వద్దా అని సందేహిస్తున్నట్టు అక్కడే నిలబడితే నీకు తొందర పని లేకపోతే నువ్వు కూడా కూర్చోరాదా? కూర్చోమని అప్పగారు కంటితో సంజ్ఞ చేయటం గమనించి, మీరిప్పుడు ఎక్కడకు బయటకు వెళ్ళరా అంది చిన్నమ్మ. ఇప్పుడిప్పుడే ఎక్కడకు వెళ్ళను, కూర్చో. వాళ్ళిద్దరూ నాతో నెమ్మదిగా సంభాషణ ప్రారంభం. మా ఇల్లు ఎలా ఉందండి అంది పెద్ద. చాలా బాగుంది ఇల్లు, మీ ఇంట్లో వాళ్ళు కూడా అన్న. ఓహ్ అంది నవ్వు. మీ ఆ అమ్మాయి, మీకు అన్ని సదుపాయాలు జరుగుతున్నాయా? మీకేమైనా ఇబ్బంది లేదు కదా ఇక్కడ? ఆ అన్నీ బాగానే ఉన్నాయి, ఏ విధమైన ఇబ్బంది, నో డిఫికల్టీ అన్న. చాలా సుఖంగా ఉంది. ఎటొచ్చి మధ్య మధ్యన ఏమీ కాలక్షేపం కాక ఒంటరితనం చేతను ఏదో మా ఊరు ఇల్లు జ్ఞాపకం వస్తూ ఉంటుంది. అప్పుడు మటుకు మనసు కొంచెం వికలమవుతూ ఉంటుంది. మరి ఎప్పుడు ఆ మాట చెప్పారు కానీ మేము వచ్చి కూర్చొని ఏవో కబుర్లు చెబుతూ ఉంటే వాళ్ళం మీకు కాలక్షేపము బెంగ లేకుండా కాలక్షేపంగా ఉండేది, బెంగ తీరేది కదా అన్నది. మీకు తీరికయినప్పుడు సరదాగా ఉన్నప్పుడు ఊరు రావడానికి లేకపోతే పిక్చర్ హౌస్కో తీసుకువెడతాం మేము కావాల్సి వస్తే అన్నది పెద్దమ్మాయి బెదురు తీ. ఓహో అది సంగతి అనుకున్నా. వాళ్లకు చనువిస్తే అస్తమానం ఇక్కడే కూర్చునేటట్టున్నారు, నా చదువు సంకనాకినట్టుంటుందను. అలాగా, చాలా సంతోషం. మీకు తీరికైనప్పుడు తప్పకుండా వెళదాం. నాకు ఈ పరీక్ష అయ్యేవారు కొంచెం హడావి అన్న. అంతటితో వాళ్ళ అవతలకు వెళ్తారేమో అనుకున్న కదిలే సూచన కనప. నిన్న సాయంత్రం ఎక్కడికి వెళ్ళారండి? ఏదైనా పిక్చరు కాని పెద్ద పిక్చరు లేదు గిక్చరు లేదు, పార్టీకి వెళ్ళాను. వాళ్ళెవరో పిలిచారని మా స్నేహితుడు తీసుకు పార్టీకే. అమ్మ దొంగ చెప్పారు కారు అంది పళ్ళు పెద్దవి చేసి చిన్నది. నువ్వు అప్పుడు ఎందుకు అడగల? అడిగితే అప్పుడే చెప్పేవాణ్ణి నవ్వు. ఇంతలో అక్కడేం జరిగిందండి, ఏమిటి విశేషాలు చెప్పరు అని బతిమాలుతున్న ధోరణిలో పెద్దమ్మాయి చెప్పడానికే ఉందండి, నాకంతా కొత్త ఊరు, మనుషులు పద్ధతులు అన్నీ కొత్త, అంచేత నేను చెయ్యకూడని పనులు ఒకటి రెండు చేశా. పార్టీలో అనకూడని మాటలు తెలియక అన్న. అయినా పాపం మిమ్మల్ని ఆహ్వానించిన ఇల్లాలు మమ్మల్ని చాలా మర్యాదగా నే చేయి చెయ్యనట్టుగా సర్దేసి నా బెదురు తీర్చిందండి. తక్కిన వాళ్ళంతా కూడా చాలా కులాసాగా మాట. అలాగటండి, ఎంత పని జరిగిందండి, మేం కూడా ఉంటే మీకు అన్నీ చెప్పి ఉండేవాడు, ఇటువంటి ఇబ్బందులేమీ కలగక ఉండేవి అంది పెద్దమ్మాయి నవ్వుతూ. నిజమే, మీరు కూడా ఉంటే నేను నేను వీధిలో ఆ పని చెయ్యకపోయేవాణ్ణి అనుకున్నాను లోపల. అసలెందుకు ఏం జరిగిందో చెబుదురు. ఏదో చిన్న పొరపాటు వస్తే మాత్రం మీరు అంత సిగ్గుపడాలా ఏమిటి? చెబుదురు అసలేం జరిగిందో అందిలా. ఎందుకు అక్కడ జరిగిన పరాభవం చాల మీ దగ్గర కూడా చెప్పాలా? చెప్పాలి తప్ప. మాకు వినాలని చాలా కుతూహలంగా సరదాగా ఉంది. చిన్నది నవ్వి కుర్చీలా. ఏం చెయ్యను, ఏమిటి పిల్లల హంగామా అనుకుని ఒక్క క్షణం మౌనంగా. అలా సిగ్గుపడక్కర్లేదండి, మీరు చెప్పండి పర్వాలేదంది. అదెక్కడి గొడవరా భగవంతుడా అనుకుంటూ చెప్పకపోతే వాళ్ళు నెలనివ్వరని, చెబితే అస్సలు బతకనివ్వరని అడరిపోతూ నెమ్మదిగా తూచా తప్పకుండా ఇంటి దగ్గర నుంచి బయలుదేరింది మొదలు మళ్ళీ తిరిగి వచ్చేదాకా జరిగిన గాథ అంతా తల ఉంచుకొని చెప్పా. వాళ్ళిద్దరూ వెరగబడి ఒకటే. ఇక్కడి వాడు ఎంత గట్టిగా నవ్వడం నేనెక్కడా ఎప్పుడూ వెల్ వాళ్ళలాగా ఊగిపోతూ నవ్వుతున్న తల్లి చక్కా వచ్చి తలుపు తట్టి చటుక్కున నేను వెళ్ళి తలుపుది వాళ్ళు ఈ తలుపు చప్పుడు వినిపినట్టుగా నేను తలుపు తీయటం కానీ చూసినట్టు లేదు. అప్పచెల్లిద్దరూ ఒకళ్ళ మీద ఒకళ్ళు పడి ఆనంద బాష్పాలు చెక్కెళ్ళ మీద కరుదుండే ఊరికే ఊగిపో నవ్వుకుంటూ తల్లి వాళ్ళను చూసి తను మందహాసం చేస్తూ, ఏమిటండి సేమ్ గారు, వాళ్ళకేమైనా మతులు పోయాయా? మీరేమైనా కథలు చెప్పారా వాళ్ళకు నాతోటి అంటూ ఆ ఇద్దరి పిల్ల చెవులు పట్టుకొని లేవదీస్తూ, మీకేమైనా బుద్ధి ఉందా లేదా? ఆ పెద్ద మనిషి ఎదుటేమిటి అసభ్య ప్రవర్తన అంది కొంచెం కోపంగా అన్నట్టు. ఓ మదర్ మదర్ అంటూనే తల్లి చేతుల్లోంచి విడిపించుకొని నవ్వుతూనే పారిపోయారు పిల్లలు. ఆవిడ కూడా చిరునవ్వుతే, మీరేమన్నా మంచి కథలు చెప్పారేమిటండి, ఆ పిల్లలు అంతగా నవ్వుతున్నారు అన్నది. చిన్నతనం వాళ్ళు ఈ ప్రవర్తనకు మీరేం అనుకోకండి, నేను కోప్పడతాలేండి అంటూ బయటకు వెళ్ళిపోయింది. పాపం మీరు లేచి వచ్చారు, మీకు ఒంట్లో బద్ధకంగా ఉందన్నారు, మీ అమ్మాయి ఎలా ఉందన్నదన్న. మరేం పర్వాలేదండి, ఏదో మామూలే, కాస్త ఒళ్ళు నొప్పులు అవి, పెద్దతనం కదా, పని ఎక్కువ, వాళ్ళిద్దరూ ఉన్నారన్న మాటే కానీ తిని కూర్చోవటం ఊరంతా తిరగటమే తప్ప నాకు కాస్తైనా పని సాయం పడదు.
అంటూ వెళ్ళి నేను ఒక్క క్షణం వాళ్ళ నవ్వు తల్లికి వినపడి వచ్చిందా లేక కూతుళ్ళు ఇంతసేపు ఇక్కడేం చేస్తున్నారని అనుమానంతో వచ్చిందా అని ఆలోచనలో పోయింది నాకు. కోత కారణమైతే మటుకు నాకేమీ గుంటలు మట్టుకు చురుకైన గుంటలు అంటే ఆడపిల్ల మంచి చురుకైన వాళ్ళే శిశీంద్రి లాంటి వాళ్ళు అనుకోని ఇంకనైనా చదువుకుందామని పుస్తకం తీయబోతుంటే వంట ఇంట్లోంచి ఏదో పెద్ద శబ్దమైనట్టు విన ఏమిటని అరిగెత్తుకుని వెళ్ళి తలుపు తట్టా. నవ్వుతోందో ఏడుస్తోందో తెలియని కన్నీటి ముఖంతో ముసలావిడ వచ్చి తలుపు తీసి నన్ను చూడటంతో సముదాయించు ఓ మిస్టర్ శ్యామ్ శ్యామ్ అని నన్ను అమాంతం కౌగిలించుకొని నవ్వే ప్రోగ్రామ్ ఫోన్ రికార్డు హఠాత్తుగా ఆపేసినట్టు అది వరకు నవ్వుతున్న పిల్లలిద్దరు మూతులు బిగించుకొని బలవంతాన నవ్వాపుకొని లేచి నిలబడి, ఎంత పని జరిగింది మిస్టర్ సేమ్, ముందు మాతోటి కాస్తంత పార్టీకి వెళుతున్నానన్న సంశయం చెప్పి ఉంటే నేను మీకు సలహా ఇచ్చి ఉండేదాన్ని కదా, అయినా పర్వాలేదు మీరేమనుకోకండి అంది కౌగింట్లోంచి విడిచిపెట్టి వీపు తడుతూ. ఇవేమీ అనుకోకపోవటం లేదురండి అని మాట్లాడకుండా గబుక్కున గదిలోకి చక్కా వచ్చి సోఫాలో చతికిలబడి ఈ కుర్రముండలు నేను చెప్పిందంతా చెలవలు పలవలు చేర్చి చెప్పారు కాబోలు ముగ్గురు నవ్వుకుంటున్నారనుకో. ఇంతలోనే వాళ్ళ ముగ్గురు మళ్ళీ వచ్చి, సేమ్ గారు మా తెలివి తక్కువ ప్రవర్తనకు మన్నించండి, మేము అలా నవ్వటం పొరపాటు, మరేమనుకోకండి అని క్షమాపణ చెప్పుకున్నారు. నేనేమనుకోనండి, దీన్ని క్షమాపణ దీనికి క్షమాపణ దాకా ఎందుకు, thank you అని వాళ్ళు తల వంచుకొని వెళ్ళిపోయారు. వీళ్లకు చెప్పడం చాలా పొరపాటి అని వాళ్ళు ఎరుగున్నంతవరకు స్నేహితులందరూ ప్రచారం చేస్తారు కాబోలనుకొని పోని మునిగిపోయిందేముంది అని నేను నవ్వుకున్నా. రేపు పన్నెండవ అధ్యాయం.